Hi all, good morning. So నా vlog పెట్టలేకపోయానండి, I'm so sorry. Actually పని ఎక్కువ, వీడియో ఎడిటింగ్ కుదరలేదన్నమాట. సో వీళ్ళు సాటర్డే వచ్చారు, ఫ్రైడే నైట్ వచ్చారు. ఫ్రైడే, సాటర్డే, సండే ఉన్నారు. మండే మార్నింగ్ బయలుదేరుతున్నారు అనమాట. చాయ్ పెట్టేసాను, చాయ్ తాగి వెళ్ళిపోతున్నారు. సో ఇది మండే రోజు అనమాట. ఈరోజు ఏమంటే సాంబార్ చేశాను. శేఖర్ గారి బర్త్డే సండే, బట్ నాకు సండే రోజు స్వీట్ ఏం వద్దు అన్నారనమాట. సో స్వీట్ చేయలేదు. ఇదేమంటే సాంబార్ పెట్టాను, నాకు సాంబార్ తినాలనిపించిందట. అండ్ ఈరోజు నేను దీపం పెట్టలేదు. యాక్చువల్ నాది నారికేల దీపం థర్డ్ వీక్ ఉండే, ఫోర్త్ వీక్ ఉండే ఈరోజు, బట్ పెట్టలేదు. ఎందుకంటే నాకు సాటర్డే పీరియడ్ అయింది కదా. చాలామంది పీరియడ్స్లో గాజులు పెట్టుకోవద్దన్నారు, నాకు తెలియదండి అది. వాళ్ళు కూడా ఆడవిడిగా అన్నారు, వాళ్ళిద్దరికో తెలియదు, చిన్నోళ్ళే కదా. సో తెలియక జరిగిన తప్పుకి దేవుడిని క్షమించమని అడిగాను. మీరందరు చెప్పేదాకా నాకు తెలియదు, ఎందుకంటే దేవుడు కుంకుమ పసుపు అందులో ఏం పెట్టలేదు, బయట ఉన్నే పెట్టారు. బట్ నిజమే కదా, వాయనం టైపే కదా. సో సారీ అండి, నాకు కూడా తెలీదు. తర్వాత పాయసం చేశాను ఆవు నెయ్యితోటి. అండ్ రితు గారిని పడుకోబెడతా ఉన్నాను. రితు నిద్ర ఏంటంటే 1, 1:30కి పడుకుంటాడు, మళ్ళీ 3:30కి అట్లా లేస్తాడు. శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, తేజు స్కూల్కి వెళ్ళిపోయాడు, మేము ఇద్దరమే ఉన్నాం. వాడికి ఎంచక్క తినబెట్టేసి బజ్జ పెట్టా అనమాట. సో తర్వాత ఏంటంటే తేజు వచ్చాక తేజు స్కూల్ బ్యాగ్ చినిగిపోయిందంట. ఈవినింగ్ అది కుట్టడానికి వెళ్దామని చెప్పేసి వెళ్ళాం. ఇది మండే రోజు అండి మనకి. అది ఎట్లా ఆడుతున్నాడు చూడండి, అమ్మ స్టోరీ చెప్పా, అమ్మ స్టోరీ చెప్పా అని అడుగుతున్నాడు అనమాట నన్ను. సో తర్వాత తేజు బ్యాగ్ చినిగిందండి. మొన్ననే మండే మార్కెట్లో కొన్నాను, 5 డేస్కే చినిగిపోయింది. సో ఈరోజు కూడా మండే మార్కెట్ అంటే 1 వీక్ లోపే చినిగిపోయింది. ఇంకా ఆ బ్యాగ్ పక్కన పెట్టేశాను, రోడ్ సైడ్ కొనొద్దని అర్థమైపోయింది. డిమార్ట్లో తీసుకుని 2 బ్యాగ్స్ ఉండే, అవి కుట్టించుకోవడానికి వచ్చాను అనమాట. ఈ బ్యాగ్ తేజు ఫస్ట్ క్లాస్ మొత్తం వాడాడండి. సో ఫస్ట్ క్లాస్ ఎండ్లో ఫిబ్రవరిలో బ్యాగ్ చినిగితే వేరే బ్యాగ్ తీసుకున్నాం అనమాట. సో దీన్ని దాన్ని రెండింటిని కుట్టిస్తూ ఉన్నాను. 500 రూపీస్ మనకి డీమార్ట్లో, కానీ స్టాండర్డ్గా ఉన్నాయండి నిజంగానే. రోడ్ సైడ్ మనకి తక్కువ వేసి 250, 300కి ఇస్తారు, కానీ బాగుండవు. ఇది వెనస్డే రోజు. సో నాకు సాటర్డే పీరియడ్ అయింది కాబట్టి వెనస్డేకి 5 డేస్. సో నేను fourth day, fifth day, Saturday, ట్యూస్డే, ఫ్రైడే, ట్యూస్డే వెనస్డే 2 రోజులు హెడ్ బాత్ చేశాను. సో మనం సాయి దివ్య పూజ చేసేటప్పుడు అంట సెకండ్ వీక్ పూజ మిస్ అవ్వద్దంట. మిస్ అవుతే అంటే ఇట్లా పీరియడ్ ఏదైనా అర్జెన్సీలో మిస్ అయితే మనం మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ముడుపు కట్టి స్టార్ట్ చేయాలంట. సెకండ్ వీక్ తర్వాత మిస్ అయినా ఏం కాదు మనకి, అంటే 1 వీక్ మిస్ అయినా ఆ తర్వాత వీక్ని కౌంట్ చేయొచ్చు మనం. సో అట్లా అనమాట. సో దేవుడి దయవల్ల నాదైతే మిస్ అవ్వలేదు. సెకండ్ వీక్ అసలు మిస్ అవుతుంది భయం ఉండే నాకు, బట్ మిస్ అవ్వలేదు, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. సో ఈరోజు మార్నింగే ఇల్లంతా క్లీన్ చేశాను. పిల్లలు ఉన్నప్పుడు మీరు ఎంత క్లీన్గా ఉంచుకున్నా ఇంతేనండి. ఋతుగాడు ఏదో ఒకటి తీస్తాడు, ఏదో ఒకటి ఆడతాడు, ఏదో ఒకటి గోల ఇస్తూ ఉంటాడు. వాడు చిన్నోడు కదా, మెట్లు బిట్లు అన్నీ కడిగేశాను నేను. పూజ రోజు నాకు కుదరదు, ఖచ్చితంగా ఒకరోజు ముందు ఈవినింగ్ నేను చేసేసుకుంటాను పని. సో ఇల్లంతా క్లీన్ చేసుకున్నా. వాడు ఇవన్నీ పడేసాడు చూసారా, ఏందో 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 అన్నీ తీస్తూ ఉంటాడు. సో ఈ బెడ్రూమ్లో చాలా బట్టలు ఉండే, అన్నీ తీసి మడతేసి ఎక్కడి అక్కడ సెట్ చేసేసాను అనమాట. నేనేంటంటే లేజీ కాదు, అలా అని పంక్చువాలిటీ కూడా మెయింటైన్ చేయను. బట్టలు మడత పెట్టాను అనుకోండి ఒకేసారి మంచిగా మడత పెట్టి రేపటి బాగా పెడతాను అనుకుంటాను, మళ్ళీ ఆ బెడ్ నిండా అయ్యేదాకా వెయిట్ చేస్తాను అనమాట. సో ఇది ఒక్కటి నేను బాగా మార్చుకోవాలండి. పరద ఎంత బాగుంది కదా. ఆ తర్వాత కుండలు నీళ్ళు పోసాను. వీళ్ళు ఫ్రిడ్జ్ వాటర్ ఎక్కువ తాగుతున్నారు, వెదర్ చేంజ్ అవుతుంది, మళ్ళీ సర్దులు దగ్గులు జ్వరాలను భయం వేసి కుండలో పెట్టాను. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఎవ్రీ టైం ఋతు కుండ చాలు చేసి పెడుతుండు, నీళ్ళన్నీ వంటీలు అవుతున్నాయి. సో మ్యాక్సిమం నేనే వాడికి పోసిస్తా ఉన్నాను అనమాట నీళ్ళు. సో ఈ వీడియోకి ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చాను, అనుకోకుండా మళ్ళీ డిలీట్ మీద నొక్కాను, మొత్తం పోయింది. అగైన్ వాయిస్ ఓవర్ ఇది. సో మ్యూజిక్ పెడితే మ్యూజిక్ డామినేట్ చేస్తుంది నా వాయిస్ని. కానీ ఏంటంటే ఇట్లా ఖమోష్ ఉండదు, బాగుంటుంది చూడ్డానికి అని మ్యూజిక్ పెట్టాను. ఈరోజు కొంచెం మ్యూజిక్ వాల్యూమ్ తగ్గించి పెడతాను, చెప్పండి ఎట్లా ఉందో. సో శనగలు ఆల్రెడీ నానబెట్టేసాను అనమాట రేపటికి ప్రసాదానికి. బాబాకి నేను సెకండ్ వీక్ కూడా కట్ట పొంగల్ చేశాను. చాలామంది వేరు వేరుగా పెట్టచ్చక్క, చపాతీగా పెట్టచ్చు అన్నారు. సో థర్డ్ వీక్ ఇంకా ఆలోచిద్దాం వేరేదైనా. రిత్తుగాడు వాడికి వాడు డోర్ తీసుకుంటాడు అంటే అట్లా ఎక్కి పైకి డోర్ తీసుకుంటాడు అనమాట. సో ఇదేంటంటే ఇక్కడ సంచి ఆరేసి ఉంటుంది, అది కింద పడింది, అది తెచ్చుకోవడానికి వచ్చాను. ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం. స్పెషల్గా తీసుకునేది ఏం లేదు, బట్ ఏంటంటే ఫ్రూట్స్ తీసుకోవాలి. ప్రసాదం కింద దేవుడికి ఫ్రూట్స్ పెడతాను నేను. సో ఫ్రూట్స్ తీసుకోవాలి, దేవుడికి దండకు కావాల్సిన మల్లెపూలు తీసుకోవాలి, అలాగే పీటలు తీసుకుందాం అనుకుంటా ఉన్నాను. శేఖర్ గారు ఈ మధ్య కాలంలో ఒక 1.5 మంత్ నుంచి ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వస్తున్నారు. అంటే ఈ ప్రాజెక్ట్లో అట్లా అవైలబిలిటీ ఉంది వాళ్ళకి. సో ఎన్నింటికి వెళ్తారు తెలుసా? 10 లోపే వెళ్తారు. ఫ్రైడే థర్స్డే రోజు అయితే, ఎందుకంటే గుడికి వెళ్తాం కదా. సో నార్మల్గా అయితే 10, 10:30కి వెళ్ళిపోయి మళ్ళీ 5:30, 6 అంటే 6 అవర్స్ స్టే చేసేసి వచ్చేస్తారు. ఇంకేదైనా వర్క్ ఉంటే ఇంట్లో కూడా చేసుకుంటారు అనమాట. సో ఇంత ముందు తలస్నానం చేసాను కాబట్టి ఫ్రెష్గా అనిపిస్తూ ఉంది. ఋతుగాడు చూడండి హాయ్ చెప్తా ఉన్నాడు.
సో చలో బయటికి వెళ్దాం. తేజుకి ఏంటంటే బయటికి వెళ్తే చాలా బోర్ కొడుతుంది. వాడు పక్కింట్లో ఆడుతా అన్నాడు కానీ మాకు రావడానికి ఎంత టైం పడుతుందో తెలీదు. సో వాడిని తీసుకెళ్ళాను అనమాట. పిల్లల్ని బయట తిప్పుతూనే ఉండాలండి, అట్లయితే వాళ్ళకి అందులో కన్నా కొంచెం బాగా అనిపిస్తుంది. పిల్లలు రానన్నా కూడా సమ్టైమ్స్ వాళ్ళని ఏదో ఒకటి చెప్పి మాటలు చెప్పి తీసుకెళ్ళాలి. బయట ప్రపంచం ఏందో వాళ్ళకి తెలుస్తుంది అనమాట. రిత్తు నేను ఎక్కడికి వెళ్ళినా నాతో వస్తాడు. తేజు కూడా వచ్చాడు, ఈ మధ్య రావట్లేదు. సో అప్పుడు 80 రూపీస్ కేజీ టొమాటో ఉంటే, సో ఇక్కడ 50 కేజీ అంటేను 100కి 2 కేజీ తీసుకున్నాం. మాకు టొమాటో బాగానే ఒడుస్తుంది, ఎందుకంటే దోశలకి టొమాటో చట్నీ వేస్తాం, శేఖర్కి టొమాటో కర్రీ స్పెషల్గా ఇష్టం. సో వీక్లీ వన్స్ ఒక ట్వైస్ టొమాటో చట్నీ అవుతుంది, ఒక్కసారి టొమాటో కర్రీ అవుతుంది. సో అట్లా బాగానే ఉడుస్తాయి అనమాట. తర్వాత jackfruit, one of my favourite fruit అండి జాక్ ఫ్రూట్. నాకు ఫ్రూట్ ఇష్టం, దాని గింజలు ఇష్టం, దాని స్మెల్ కూడా ఇష్టం. ఈ ఫ్రూట్ గింజలు ఉంటాయి కదా, ఎప్పుడు పడేయకండి. మీకు ఇష్టం ఉంటే మీరు ఈ జాక్ ఫ్రూట్ గింజల్ని కాల్చుకోవచ్చు, పెనం మీద ఒట్టిగా నూనె బినె ఏమి వేయకుండా పెట్టి కాల్చుకోవచ్చు, లేకపోతే ఉడకబెట్టుకోవచ్చు ఆలుగడ్డలుగా. చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది తినడానికి, పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో న్యూట్రిషన్ వాల్యూస్గా బాగుంటాయి ఫ్రూట్స్ కంటే సీడ్స్లోనే. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఫ్లవర్స్ తీసుకున్నాను మండే మార్కెట్లో. ఫ్లవర్స్ తీసుకొని ఫ్రూట్స్ తీసుకున్నాను, అదే అరటిపళ్ళు అవి తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం వెళ్తాం, ఏడికి వెళ్తాం, షాప్కి, పూజ గది కాదు పూజ స్టోర్కి. ఇక్కడ యాక్చువల్లీ బీరంగూడ కమాన్ దగ్గర ఒక స్టోర్ ఉంటుంది, కమాన్ కంటే ముందే ఉంటుంది. అక్కడ లాస్ట్ టైం నేను ఆసనాలు అడిగాను, చిన్న పీటల్లా ఉంటాయి చూడు, బుజ్జి పీటలు, విగ్రహాలు పెట్టుకోవచ్చు దేవుడి. అవి అడిగితే 80 రూపీస్కి ఒకటి, 70కి ఇస్తాను. నేను 50కి అడిగాను, ఆయన ఇవ్వనన్నాడు. సర్లే వద్దని తీసుకోలేదు. బట్ ఈసారి పూజ చేస్తే దేవుడిని దాని మీద పెట్టుకోవచ్చు, మన వినాయకుడిని కూడా పెట్టుకోవచ్చు, అమ్మవారిని పెట్టుకోవచ్చు, ఏ పూజ చేస్తే ఆ పూజ కోసం దేవుళ్ళని పెట్టుకోవచ్చు అని ఇంటికి వెళ్దాం తీసుకుందామని మణికంఠ పూజ సామాగ్రి దానిలోకి వెళ్ళాను. అదే పీట ఇక్కడ కొంచెం పెద్దగా ఉంది కానీ 190 అన్నారు, ఇంకోటి 360 అన్నారు. కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఆ సీదా మళ్ళీ లాస్ట్ వీక్ చూసాను చూడండి, అదే షాప్కి వెళ్ళాను. సో అక్కడ 3 పీటలు తీసుకున్నాను, పెద్ద 2 తీసుకున్నాను, ఒకటి బాబాకి ఒకటి వినాయకుడికి. ఏ పూజ చేసుకుని దానిపైన దేవతల్ని మనం పెట్టుకోవచ్చు. ఒకటి బాబాకి, ఒకటి వినాయకుడికి, ఒకటి చిన్న బుజ్జి చెంబు తీసుకున్నాను. సో ఇక్కడ ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది, చాలా సామాన్లు వచ్చాయండి, ఫుల్ కమర్షియల్. 800 రూపీస్ అండి ఒక ఆసనం. ఇది వట్టతో చేసింది, గట్టిగా రుత్తుగాడు ఒక్కసారి చేతితో ఇట్లా అనేనా విరిగిపోద్ది. సో నేను తీసుకోలేదన్నమాట. తర్వాత ఏంటంటే ఏం తీసుకున్నాను ఇంటికి వెళ్ళాక నేను మీకు చూపిస్తాను. సో తేజువాడి చిప్స్ తేజువాడికి బయటికి వస్తే ఆకలిస్తుంది, బయటికి వస్తే బోర్ కొడుతుంది. వాడి పని అయిపోయినాక అమ్మ ఇంకెంతసేపు అమ్మ, అమ్మ ఇంకెంతసేపు అమ్మ అంటూ ఉంటాడు అనమాట. సో ఇక్కడ ఏమంటే చిప్స్ కోసం వచ్చారు, కానీ మళ్ళీ పూజ స్టోర్కి వచ్చారండి. ఇక్కడ దొరకవే నాయన అంటే మళ్ళీ పక్క షాప్కి వెళ్ళి చిప్స్ తీసుకున్నారు. తీసుకోలేదు, కుల్లా చిప్స్ తీసుకుందాము స్నాక్స్ దాంట్లో. సో ఇది పూజ సామాగ్రి షాప్. ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు చిప్స్ అడుగుతున్నారు, అట్లా ఉంటుంది వాళ్ళతో. ఇది పూజ సామాన్ని బాబు అని చెప్తే మళ్ళీ బయటికి వచ్చి పక్క షాప్లో అడిగారు అన్నమాట. యాక్చువల్లీ నేను ఇదిగో తీసుకోవాల్సింది, దూపేస్తాం చూడండి, అది తీసుకోవాల్సింది. నేను తెచ్చాను, అది రుతుగడ ఇరాగొట్టేశాడు అనమాట. సో ఇరాగొట్టిన ఈ దేవుడి రూమ్లో లేకపోవడం బెటర్ అని నా ఉద్దేశం. నాకు ఒక చిన్న సలహా ఇవ్వరా? నా పూజ రూమ్ చాలా చిన్నగా ఉంది కదా, సామాన్లు సెట్ చేసుకోవడం చాలా కష్టం. నిత్యావసర వస్తువులు కూడా కింద పెడుతున్నాము, కూర్చోడానికి ప్లేస్ ఉండదు, బయట పెడుతున్నాము, రుతుగడ ఉంచాడు. సో అట్లా ఏదైనా లోపల లోపల సెట్ చేసుకునేటట్టు మీకు ఏదైనా థాట్ ఉంటే చెప్పండి. వచ్చేటప్పుడు చిప్స్ అన్నారు కదా, వాడికి కుల్లా చిప్స్ తీసుకొని నేను అక్కడ 15 రూపాయలట ఒకటి కాజా తీసుకున్నాను. అదేంటోనండి, స్వీట్ క్రేవింగ్స్ ఉన్నోళ్ళు స్వీట్ని చూసి పానం ఆపుకోలేరు, నేను ఆ టైపే. తర్వాత ఏంటంటే తేజువాడు ఏదో పెన్సిల్ అడిగితేను, అండ్ ఇంకా పక్క బాబుకి ఒక బాబుది బర్త్డే ఉంది, జషు అని చెప్పేసి, సో వాడి బర్త్డేకి గిఫ్ట్ తీసుకుంటా ఉన్నాం అనమాట. ఇది రీసెంట్గా మా ఏరియాలో అయిన షాపు. మాకేమవుతుందంటే తేజు స్టేషనరీకి వెళ్ళి ఏదైనా ఒక్కటే కొంటా అంటాడు, కానీ పోయినాక చూసిందల్లా కొంటా అంటాడు, తీసుకుంటా అంటాడు. ఋతుగాడు ఉన్నాడా, ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి కొందాం, ముందుకెళ్ళి తీసుకుందాం అంటామా, వదిలేస్తాడు, అక్కడే వదిలేస్తాడు ఏదున్నా కూడా, అంతగా పట్టించుకోడు అనమాట. సో చలో ఇంటికైతే వచ్చాను. వెళ్ళే ముందే నేను ఏమంటారు అంటే బయటికి వెళ్ళే ముందే నేను రైస్ పెట్టి వెళ్ళి ఉంటుంది అనమాట. సో ఇంకా పిల్లలు కల్పించేసి మేము తిని పడుకోవడమే. నాకు థర్స్డే ఫాస్టింగ్ ఇట్లా ఏం లేదండి. సో ఇవన్నీ మనం కొన్న సామాన్లు, అరటి పండ్లు తీసుకున్నాం, దేవుడికి కావాల్సిన పీటలు తీసుకున్నాం, అన్నీ చేసుకున్నాం అనమాట. సో కొంతమంది ఏమంటే బాబాకి ఒక వారం ఒక ప్రసాదం పెట్టచ్చు అన్నారు కదా, కానీ నేను రెండో వారం కూడా కట్ట పొంగలే చేశానండి. ఎందుకంటే ఆ బాబాకి అదే ఇష్టం అనేసరికి అదే చేశాను. సో ఈ వారం వేరే చేస్తాను, ఓకేనా? అందరూ కమెంట్లో సజెషన్స్ ఇస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. మన ఇంట్లో మనతో మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మీరు పాజిటివ్గా ఇచ్చిన కమెంట్స్కి అన్నిటికీ నేను పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తాను. కానీ నెగిటివ్గా మాట్లాడుతుండండి, ఆ కమెంట్కి ఈ మధ్య పాజిటివ్గా ఇస్తాను కానీ కోపం వస్తుంది. మేము మనుషులమే కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో రంగమాన్ని నేను ఒకటే ప్లేట్లో తింటే, నువ్వు రంగమన్న ప్లేట్లో అడక తినడం మాకు నచ్చలేదు అన్నారు. ఆ రంగమన్న ఎవరి ఇంట్లో తింటున్నాడు? మా ఇంట్లో. ఫుడ్ ఎవరిది? మాది. రంగమన్న ఎవరు? నాకు మా అన్న. మా అన్నయ్యలు చూడడం కంటే నన్ను ఎక్కువ చూసుకుంటాడండి. నాకు ఓడి బియ్యం చూసుకుంటూ పోస్తాను, నన్ను బిడ్డలా చూసుకుంటారు వాళ్ళు. నన్ను అడిగితే నిమిషాలు తెచ్చిస్తారు. సో నేను వాళ్ళకి అంతే రెస్పెక్ట్ ఇస్తాను. సో దానిలో అడుక్కోవడం ఇలాంటివి ఏం లేవు. రంగమన్నుల ఇంట్లో కూడా మేము అలాగే తింటాం. హక్కు సందేం చేసి పెట్టమని అడిగి మరీ తింటాను. సో అలా నెగిటివ్ కమెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు మీ అన్నయ్య కలిసి తింటే అట్లనే అనుకుంటారు చెప్పండి.
బ్రదర్ సిస్టర్ బాండింగ్ తెలిసిన వాళ్ళు ఎవ్వరు అట్లా అనరు. సో నాకు మా రంగమన్న మా అన్నయ్యల కంటే ఏమాత్రం తక్కువ, వాళ్ళకంటే ఒక మెట్టు ఎక్కువనే. బయట వాళ్ళైనా నన్ను చాలా ప్రేమ చూసుకుంటారండి. సో నెక్స్ట్ ఇంకా వాళ్ళకి పిల్లలు ఎందుకు అవ్వలేదని కొంతమంది అడుగుతున్నారు. అవుతారండి, 5 years అయింది పెళ్ళికి, ఇంకా టైం ఉంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళవి, వాళ్ళకి టైం తీసుకోవాలనిపిస్తుందేమో. సో ఒకరి పర్సనల్ లైఫ్ గురించి మనకు అవసరం లేదు కదా. సో ఆ కమెంట్కి ఇంకా రిప్లై ఇచ్చేసాను. సో నెక్స్ట్ ఏంటంటే తెచ్చుకున్న ఫ్రూట్ ఉంది కదా, సో ఇది చక్కగా తినేసాం అనమాట. సో నిన్న ఆ కమెంట్కి కొంతమంది లైక్స్ కొట్టారు, కొంతమంది రిప్లై కూడా ఇచ్చారు. మీ ఇంట్లో మీ అన్న చెల్లెలు ఎట్లా ఉంటారు కమెంట్ చెప్పండి. నేను మా ఇంట్లో మా అన్నయ్యల ప్లేట్లో కూడా తింటాను, మా అన్నయ్యలు నాకు తినబెడతారు. రంగమన్న ప్లేట్లో తింటాను, సంధ్యా ప్లేట్లో కూడా తింటాను. వాళ్ళు కూడా నా వాళ్ళు, బ్లడ్ రిలేషన్ లేకపోయినా వాళ్ళు నాకు చాలా దగ్గర అన్నమాట. సో ఇది ఇంకా ఫ్రూట్ తినుకుంటే ఇంకా పిల్లలకి నేను అన్నం కల్పించేసాను అనమాట. సో ఋతుగారు చూడండి, వాడు వాడి బొమ్మలేందో వాడి ఆట ఏందో వాడికి వాడికే. సో మీరు కూడా ఎప్పుడైనా జాక్ ఫ్రూట్ తీసుకుంటే ఒక విషయం గుర్తు తెచ్చుకోండి, జాక్ ఫ్రూట్ యొక్క సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని పంపి పడేయొద్దు. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి వాటి వల్ల. వాటిని ఉడకబెట్టుకోవచ్చు మీరు ఆలుగడ్డలాగా, లేకపోతే ఫ్రై చేసి ప్యాన్లో షాలో ఫ్రై అంటే ఆయిల్ వగేరా ఏం వేయకుండా వేపుకొని తినేసేయచ్చు. వేపుకొని కాదు, కాల్చుకొని తినేయచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడు చదువుకునేది లేదు ఏం లేదు, కానీ ఐరైజర్ ఫోన్ ఉంది కదా, ఎవ్రీ టైం అది అడుగుతాడు. ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఆ ఫోన్ దొరకట్లే, ఏడుస్తున్న ఫోన్ ఏదని చెప్పేసి. తర్వాత పిల్లలకి కల్పించేశాను. ఏమంటారు, ఇవాళ ఏదో కర్రీ చేశాను, పప్పు చేశానండి ఇవాళ పప్పు. సో ఇద్దరు పిల్లలకి కల్పించాను అనమాట. సో శేఖర్ తెచ్చిచ్చి విత్తనాలు ఇక్కడ పెట్టిపోయాడు చూసాడా, గట్లుంటుంది మనోళ్ళతోటి. సో ఈ డ్రెస్ లాగా నాకు సేమ్ ఇంకొక బ్లూ డ్రెస్ కూడా ఉందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ ప్యూర్ కాటన్ అనమాట. వీడు చూసారా <laughs> చియర్స్ అని చెప్తారు చూడండి నాకు, అమ్మ చియర్స్ అని. అది ఆ కప్పు అప్పుడే పలగొట్టేసారు, సగం పలిగిందండి అది. తేజ్ గారు చాలా పెద్దోడు అయిపోయిండని. వాడు కొంచెం లావు అవ్వడానికి కారణం ఏంటంటే ఆ సర్జరీ వల్ల కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాడు. బట్ it's okay, ఇప్పుడు నార్మల్ అయిపోయాడు అనమాట. ఇంకా వాడిని ఏం అనలేము కదా, పెయిన్కి డాక్టర్స్ ఇచ్చే ఇంజెక్షన్స్ వాటి వల్ల ఏం లావు అవుతారేమో. సో నెక్స్ట్ ఇది పప్పు, నా పిల్లలు ఇద్దరు ఇష్టంగా తింటారు. ఏం తెచ్చాను చూపిస్తాను మీకు. ఎవ్రీ వెనస్డే తెస్తాను నేను ఫ్లవర్స్, ఒక మూర పువ్వులు తెస్తాను దేవుడికి ఓన్లీ పెడితే ఒక మూర తెస్తాను, నేను పెట్టుకున్నా అంటే 2 మూరలు తెచ్చుకుంటాను. సో తర్వాత ఈ పీటలు తెచ్చాను, ఈచ్ 70 పడింది, చిన్నదేమో 30 రూపీస్కి ఇచ్చారు. ఓకే, ఒకటి గణపయ్యకి, ఒకటి బాబాకి. ఇంకా మనం దేవుడు ఏ దేవుడు పూజ పెడితే ఆ దేవుడిని పెట్టేసుకోవచ్చు. ఈ బుజ్జి చెంబు ఇది 30 రూపీస్ ఇది 50 రూపీస్. చాలా సన్నగా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట.
సో ఇవి తీసుకున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం సామాన్లు చాలా వచ్చినాయి, కానీ ఏమో నాకు అన్ని కాస్ట్ ఎక్కువ, కమర్షియల్ అనిపించింది. సో ఈ మధ్య కాలంలో పూజ సామాన్లు బాగా కమర్షియల్ అయిపోతున్నాయి, రేట్లు అడ్డగోలు చెప్పడం అట్లాంటివి చేస్తాం. ఇదైతే నేను 30-40 రూపాయలకి వస్తాను అనుకున్నాను, కానీ ఓకే ఏం చేస్తాం. ఇట్లాంటి పెద్ద పీటను 250 రూపీస్ కొంటాం మనం. ఈ బుచ్చికి పీట గంత కాస్ట్ అంట. రమ్య అంది చిన్నవాడికి కాస్ట్ ఎక్కువ ఉంటుంది వదిన అని చెప్పేసి. ఈ చెంబుకి ఆ చిన్న పీట మనం బయట పెట్టుకోనికి అన్నమాట. మనం మండే అండ్ థర్స్డే మార్చుకోవచ్చు వాటర్స్ని. ఆ తర్వాత ఏంటంటే ఈ పువ్వులు ఒక మూర ఇచ్చారు అంతే. సన్నజాజులు అసలు ఎంత మంచి స్మెల్ వస్తాయి తెలుసా. యాక్చువల్లీ మార్నింగ్ తెప్పియచ్చు, కానీ శేఖర్ ఆఫీస్ హడావిడిలో ఉంటాడు, నేను పూజ చేస్తూ ఉంటాను, వెళ్ళడం కుదరదు అనమాట.